బాల సాహితీరత్న పెండెం జగదీశ్వర్ బాల సాహిత్యానికి చేసిన కృషి చిరస్మరణీయమని ప్రముఖ బాల సాహితీవేత్త గరిపెల్లి అశోక్ అన్నారు. పెండెం జగదీశ్వర్ స్మారక ఆరవ జాతీయ పురస్కార ప్రధానోత్సవ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని ఎంవీఎన్ విజ్ఞాన కేంద్రంలో డాక్టర్ తండు కృష్ణ కౌండిన్య అధ్యక్షతన పెండెం జగదీశ్వర్ స్మారక ఆరవ జాతీయ పురస్కార ప్రధానోత్సవ సభ జరిగింది. ఈ సభలో గరిపెల్లి అశోక్ మాట్లాడుతూ పెండెం జగదీశ్వర్ సాహిత్యాన్ని ప్రతి పాఠశాలకు చేర్చవలసిన బాధ్యత ప్రభుత్వానికి, సమాజానికి ఉందన్నారు. జగదీశ్వర్ స్మారక జాతీయ పురస్కారాన్ని విజయవాడకు చెందిన ప్రముఖ బాల సాహితీవేత్త ముంజలూరి కృష్ణకుమారికి అందజేశారు. ఈ పురస్కారం కింద ఐదు వేల రూపాయల నగదు, శాలువా, ప్రశంసా పత్రంతో ఘనంగా సత్కరించారు. పురస్కార గ్రహీత ముంజలూరి కృష్ణకుమారి మాట్లాడుతూ జగదీశ్వర్ పేరిట వారి స్నేహితులు పురస్కారాన్ని ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో బాల సాహిత్యంలో విశిష్ట కృషి చేసిన రచయితలకు అందచేస్తుండడం అభినందనీయమన్నారు. అకాడమీ పురస్కారం కంటే ఈ పురస్కారం గొప్పదని ప్రశంసించారు. ప్రముఖ కథా రచయిత మేరెడ్డి యాదగిరిరెడ్డి మాట్లాడుతూ జగదీశ్వర్ మరణం బాల సాహిత్యానికి తీరని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సాహితీ జిల్లా అధ్యక్షులు కుకుడాల గోవర్ధన్, సృజన సాహితీ అధ్యక్ష కార్యదర్శులు పెరుమాళ్ల ఆనంద్, డాక్టర్ సాగర్ల సత్తయ్య, రచయితలు పుప్పాల కృష్ణమూర్తి, డాక్టర్ పగడాల నాగేందర్, డాక్టర్ ఉప్పల పద్మ, పెందోట సోము, దాసోజు శ్రీనివాస్, బండారు శంకర్, బాసరాజు యాదగిరి, బండారు శంకర్, శ్రవణ్, భీమార్జున్ రెడ్డి, మాదగాని శంకరయ్య, మోత్కూరి శ్రీనివాస్, వడ్డేపల్లి వెంకటేష్, ముక్కామల జానకిరాం తదితరులు పాల్గొన్నారు.
బాల సాహిత్యంలో నేను ఇన్నాళ్ళు చేస్తున్నటువంటి కృషికి ముఖ్యంగా పెండెం జగదీశ్వర్ మిత్రులు తయారు చేసినటువంటి ఏర్పాటు చేసిన పురస్కారాన్ని అందుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక బాల సాహితీవేత్తకి లభించే పురస్కారం అతని మిత్రులు అతని పేరు మీద ఏర్పాటు చేసి ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఇంతవరకు ఏ బాల సాహితీ లోకంలోనూ ఇటువంటిది లేదు. ఒక బాల సాహిత్యం రాసే వ్యక్తి కృషిని గుర్తించుకుని అతని మిత్రులు బహుమతి ఇస్తున్నది, ఆ బహుమతి నేను అందుకోవడం నాకు సాహిత్య అకాడమీ పురస్కారం కంటే కూడా చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఇందాక కృష్ణ కౌండిన్య గారు అన్నారు కానీ ఇది పెద్ద పురస్కారం చిన్న పురస్కారం అని కాదు, అది ఎవరు ఏర్పాటు చేశారు, ఎందుకు ఏర్పాటు చేశారు, ఎవరి గుర్తుగా ఏర్పాటు చేశారు అనేది ముఖ్యం. మిత్రులు ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకుని ఆ వ్యక్తి గుర్తు తరఫున ఇచ్చినందుకే నేను అంత దూరం నుంచి వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
మూడో తరగతి నుంచి చదవడం మొదలుపెట్టి ఏడో తరగతిలోనే కథలు రాయడం మొదలుపెట్టి బాలలతోని జానపదుల కథలను సేకరించ చేసి వాళ్ళతో రాయించి తను రాయడమే కాకుండా ఈనాటి సమాజానికి, రేపటి సమాజానికి విలువైనటువంటి ఏ భాషా సాహిత్యం ఉందో దాన్ని అందించడానికి కంకణం కట్టుకొని గమ్మతి గమ్మతి కథలు, దోస్తులు చెప్పిన కథలు, బడిపిల్లల కథలు, జానపద అనేక కథలు రాసినటువంటి మహానుభావుడు పెండెం. ఈ పెండెం యొక్క ఆత్మీయతలు చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమము. అంతేకాదు, ఆయన రాసినటువంటి కథల్లో కూడా నీతుల కంటే జీవన రీతులు ఉంటాయి.
మనిషి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి వారి రచనలని ఒక దివ్య ఔషధం. ఒకసారి చదవండి వాళ్ళ కథల్ని, చదివితే మీ ముఖం మీద చిరునవ్వు తప్పకుండా వస్తుంది. అలాంటి హాస్య ఔషధం వారి యొక్క రచనలు. ఇలాంటి రచనలన్నీ కూడా భవిష్యత్తులో ఒక సెలెక్టెడ్ స్టోరీస్గా ప్రతి పాఠశాలకి, ప్రతి విద్యార్థికి చేరే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.
బాల సాహిత్య రత్న పెండెం జగదీశ్వర్ స్మారక పురస్కారం ఈరోజు బాల సాహిత్యంలో విశేష కృషి చేసినటువంటి ముంజలూరు కృష్ణకుమారి గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిత్రులు పెండెం జగదీశ్వర్ అంటే బాల సాహిత్యంలో ఒక ధృవతార. వారు మొత్తము ఆంధ్రదేశంలో ఉన్నటువంటి తెలుగు సాహిత్యంలో కలకాలం నిలిచిపోయేటువంటి బాల సాహితీవేత్త. వారి స్ఫూర్తితోటే మా జిల్లాలో ఈనాడు పదుల సంఖ్యలో బాల సాహితీవేత్తలు తయారైనారు. ప్రతి పాఠశాలలో కూడా బాల సాహిత్యం గురించి గుర్తింపు తీసుకురావడం అంటే పెండెం జగదీశ్వర్ చేసినటువంటి సేవలే మేమంతా ఈరోజు దాన్ని కొనసాగిస్తున్నాం. వారు బాల సాహిత్యంలోనే కాకుండా వివిధ ప్రక్రియలలో కూడా ఎన్నో రచనలు చేశారు. దాదాపు నలభై పుస్తకాలు తీసుకొచ్చినటువంటి వారు చెరగని చిరునవ్వు, ఎవరితోటైనా కూడా ఒక్కసారి వారిని కలిస్తే జీవితాంతం మర్చిపోలేనటువంటి సంఘటనలు ఎన్నో జరిగినటువంటి విషయం. ఈరోజు నల్లగొండలో వారికి ప్రతి సంవత్సరం ఇప్పుడు గత ఆరు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక ముందు కూడా ఇదే విధంగా పెండెం జగదీశ్వర్ సాహితీ పురస్కారాల కార్యక్రమం జరుగుతుంది. ఆ విధంగా వారి సేవలను కొనసాగిస్తామని తెలుపుతూ సెలవు.
బాల సాహితీ రత్న పెండెం జగదీశ్వర్ స్మారక పురస్కారాన్ని ప్రముఖ బాల సాహితీ శిరోమణి ముంజలూరు కృష్ణకుమారి గారికి ప్రదానం చేయడం జరిగింది. నిజంగా బాల సాహిత్యంలో సుప్రసిద్ధులైనటువంటి పెండెం జగదీశ్వర్ గారు హఠాన్మరణం పొందడం ఆయన మిత్రులమైన మేమందరం కూడా చాలా విషాదానికి లోనైనటువంటి సందర్భంలో ఆయన పేరును తెలుగు సాహిత్యంలో మరికొన్నాళ్ళు నిలపాలనే ఉద్దేశంతో, నిలిచిపోయే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఆయన సాహిత్యాన్ని ప్రథమ వర్ధంతి సందర్భంగా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత గత ఆరు సంవత్సరాల నుండి బాల సాహిత్యంలో విశేషమైన కృషి గావిస్తున్నటువంటి వారొకరికి ఇటు తెలంగాణ ప్రాంతంలో అటు ఆంధ్ర ప్రాంతంలో ఒకరికి ప్రతి సంవత్సరం ఒకరికి బాల సాహిత్యంలో విశేషమైన కృషి గావిస్తున్న వారికి పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ పురస్కారాన్ని ముంజలూరు కృష్ణకుమారి గారికి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పెండెం ఆత్మీయులమైనటువంటి మేమందరం, ఏ ఒక్కరి సహకారం కాదు ఇది, పెండెం ఆత్మీయులైనటువంటి ప్రతి ఒక్కరి సౌజన్యంతోనే ఈ కార్యక్రమం విజయవంతం. గత ఏడు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు విజయవంతం కావడానికి ప్రధానమైన కారకులు ఎవరంటే పెండెం ఆత్మీయులు. మేము అనుకునేది ఒకటి ఏంటంటే, మేము ఉన్నన్నాళ్ళు మాత్రం ఈ పెండెం జగదీశ్వర స్మారక పురస్కారం అనేది ఇదే విధంగా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సహకారాన్ని అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.